ఆహ్, కొందరికి కోరికలు అనగానే తీరుతూ ఉంటాయి. కొందరికేమో తీరవు చాలా రోజులు. కొందరేమో పట్టింది బంగారం అయిపోతుంది. కొందరు బంగారం పట్టుకున్నా గానీ మట్టి అయిపోతుంది. అంటే మనుషుల యొక్క అదృష్టాన్ని బట్టి ఆహ్, వారి యొక్క భవిష్యత్ అయినా గానీ, వారి జీవితం అనేది నిర్ధారించబడుతుంది. వారికొచ్చేటువంటి సుఖాలు గావచ్చు, కష్టాలు గావచ్చు, అవన్నీ గూడా వారి అదృష్టాన్ని బట్టే ఉంటుంది. అందుకే అదృష్టము అంటే దృష్టము అంటే కనిపించేది. అదృష్టము అంటే కనిపించంది అని చెప్పారు. మరి ఆ కనిపించని అదృష్టం ఏది అంటే పూర్వజన్మలో మనిషి చేసుకున్నటువంటి సత్కార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, సత్కర్మలు కావచ్చు, పూర్వజన్మలో వారు కష్టపడినటువంటి ఆహ్, కర్మల ఫలితం కావచ్చు అని చెప్పారు. కాబట్టి కర్మలు అనేటువంటివి ఆహ్, కొన్ని తొందరగా ఫలిస్తాయి. ఈరోజు చేసినటువంటి కర్మలు ఇంకొన్ని రోజుల తర్వాత ఫలించవచ్చు. కాబట్టి కర్మలు అనే అనేక రకాలని చెప్పారు. కాబట్టి నిరంతరం మనిషి శాస్త్రోక్తంగా ఏ కర్మ చేసినా కానీ శాస్త్రవిహితమైనటువంటి కర్మలు మనిషి నిరంతరం చేసుకుంటూ వెళితే దాని యొక్క ఫలితం అనేటువంటిది ఎప్పుడు కూడా సుఖాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. అశాస్త్రవిహితం ఘోరం అని చెప్పారు. ఎవరైతే శాస్త్రాలు చదవకుండా, శాస్త్రాలు చెప్పినట్టు వినకుండా ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని గడుపుతారో వారికి ఈ భూమి మీద భగవంతుని యొక్క దయా దాక్షిణ్యాలు అనేటువంటివి లభించవు అని చెప్పారు. కాబట్టి మనిషికి ప్రయత్నం అనేటువంటిది చాలా ముఖ్యం. భౌతికమైనటువంటి లక్ష్యాలు ఉన్న వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి జీవితంలో సఫలత అనేటువంటిది వస్తూ ఉంటుంది. భౌతికమైనటువంటి సంపదలు కూడా మనిషికి చాలా వస్తాయి. కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఫలితం రావాలి అని అనుకున్నప్పుడు మనిషి ఖచ్చితంగా దైవీ కర్మలు అనేటువంటివి చేస్తూ పోతూ ఉండాలి. భౌతికమైనటువంటి లక్ష్యాలకు మనిషి శారీరకమైనటువంటి శ్రమ, కష్టపడడము, డబ్బు సంపాదించడము ఇవన్నీ కూడా ఎంతోమంది చేస్తూ ఉంటారు. చాలామంది కష్టపడుతూ ఉంటారు, ఇల్లు కడుతూ ఉంటారు, కార్లు వస్తూ ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. కానీ మానసికమైనటువంటి సంతృప్తి, ఆనందము, కావాల్సినటువంటి కోరికలు అనేటువంటివి చాలామందికి నెరవేరట నెరవేరట్లేవు ఎంతోమంది. ఇప్పుడు మీరు అంబానీ తీసుకోండి, ఆ కొడుకు ఆకాష్ ఉన్నాడు, వాళ్ళకు కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ అతనికి ఏదో వ్యాధి ఉంది, ఏదో వ్యాధి ఉందట. ఇప్పుడు తీర్థయాత్రలు చేస్తున్నాడు, తీ తీర్థయాత్రలు చేస్తున్నాడు, పాదయాత్రలు చేస్తున్నాడు, ఎన్నో ట్రీట్మెంట్లు చేయించారు.
బస్సు మీద ఏదో అంటారు. పాదయాత్ర.
కానీ ఆస్తమా రోగము ఏదో ఉన్నట్టుంది, అది తీరట్లేదు. కాబట్టి దైవికమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి దైవీ కర్మల వల్ల మాత్రమే మనకు వాటి నుంచి ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది, దైవీ కర్మలు చేయడం వల్ల మాత్రమే. మరి ఆ యొక్క దైవీ దైవీ కర్మలన్నిటి అన్నీ కూడా వేదాలలో చెప్పినటువంటి కర్మలే అని చెప్పారు.
మిగతా మిగతా భౌతికమైనటువంటి కర్మలు ఏవి కూడా మనకు ఆ దైవిక ఉప ఉపశమనాన్ని కలిగించలేవు అని చెప్పారు. ఆయుర్వేదంలో అనేకమైన చికిత్సలు ఉన్నాయి, అనేకమైనటువంటి మూలికలు ఉన్నాయి. కానీ ఆ మూలికలైనటువంటి సిద్ధి, ఆ రసాయనాల సిద్ధి కేవలం పుణ్యాత్ములకు మాత్రమే కలుగుతుందంట. ఎవడు పడితే వాడు ఆ మందులు వాడంగానే ఆ యొక్క ఫలితం అనేటువంటిది వానికి రాదంట. రసాయన చికిత్స అని చెప్పారు ఆయుర్వేదంలో. ఆ రసాయన చికిత్స ఒకవేళ ఆ వ్యక్తికి సిద్ధించాలి అంటే వాని జీవితంలో సత్యాన్నే పలకాలంట. వాడు ఎప్పుడైతే సత్యం పలుకుతాడో వానికి ఆ చికిత్సల రసాయన చికిత్స యొక్క ఫలితం అనేటువంటిది లభిస్తుందంట. ఎవరికి పడితే వారికి ఆ చికిత్స అనేటువంటి ఫలితం అనేటువంటిది లభించదు అని చెప్పారు. కాబట్టి దైవీ ఫలితాన్ని పొందాలి, దైవీ సంపదను పొందాలి, దైవీ గుణాన్ని పొందాలి, దైవీ జీవితం మనం అనుభవించాలి, దైవికమైనటువంటి ఆనందాన్ని పొందాలి అని మనం అనుకుంటే అప్పుడు మనము అగ్నిహోత్రము తప్ప వేరే ఎక్కడ కూడా మనకు ఆ ఫలితం అనేటువంటిది లభించదు అని చెప్పారు. కాబట్టి సమస్త దేవతలు, భూమండలం మీద ఉన్నటువంటి సమస్త దేవతలు అన్ని సుఖాలు ప్రసాదించేటువంటి ఆ యొక్క సౌలభ్యము మనకు కేవలము అగ్నిహోత్రం మాత్రమే మనకు కలిగిస్తుంది అని చెప్పారు. ఎప్పుడైతే అగ్నిహోత్రము ద్వారా మనము ఆ లోకోపకారం చేస్తామో, మన ఇంటి నుంచి మన సంపదల నుంచి కొంత భాగాన్ని ఈ యొక్క ప్రపంచ ఉపకారానికి ఈరోజు మీరు త్యాగం చేశారు. మీ సంపదలో కొంత భాగం మీద మీరు అధికారాన్ని ఈరోజు పూర్తిగా కోల్పోయారు. అదంతా కూడా ఆ సంపద యొక్క సంపద అంతా కూడా ఇక్కడ భస్మం అయిపోయింది. అదంతా కూడా ఈ యొక్క భస్మం చేసినటువంటి సంపదల యొక్క ఫలితం ఏదైతే ఉందో అదంతా కూడా ప్రపంచ ఉపకారానికి మీరు వినియోగించారు. కాబట్టి ఎవరైతే ఈ భూమి మీద ఉంటూ ప్రపంచ కళ్యాణానికి, ప్రపంచ ఉపకారానికి, సమస్త జీవుల యొక్క ఉన్నతి కోసం పాటుపడతారో వారికి భగవంతుని నుంచి అనేక విధాల సహాయం అనేటువంటిది లభిస్తుంది అని చెప్పారు. ఆ విధంగా మనిషి యొక్క జీవితం అనేటువంటిది ముందుకు వెళుతుంది అని చెప్పారు. కాబట్టి మనిషి అల్పుడు, మనిషి యొక్క శక్తి కూడా సామర్థ్యాలన్నీ కూడా అల్పము. ఆ యొక్క అల్పమైనటువంటి మనుష్య మనుష్యుడు ఈ యొక్క రకరకాల కోరికలు తీర్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉండలేడు. మరి ఆ యొక్క రకరకాల కోరికలు మనిషిలో పుడుతూ ఉంటాయి. ఇంతకుముందే గురుగారు చెప్పారు, పురుకామో మర్త్య అని చెప్పి. ఈ యొక్క పురిలో రకరకాల కోరికలు పుడుతూ ఉంటాయట, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, రకరకాల సంకల్పాలు ఈ యొక్క మనిషి మనస్సులో పుడుతూ ఉంటాయి. మరి ఆ యొక్క సంకల్పాలన్నింటినీ కూడా నెరవేర్చుకొని నెరవేర్చుకునేటువంటి శక్తి మనిషిలో లేదంట. మరి ఎప్పుడైతే మనిషి ఆ యొక్క దేవతలతో సాంగత్యాన్ని పొందుతాడో, దేవతలతో సాయుధ్యాన్ని పొందుతాడో, అప్పుడు మనిషి యొక్క శక్తి అనేటువంటిది వికసిస్తుంది. మనిషిలో ఆ యొక్క ఆ దైవీ సుఖాలు, దైవీ సంపదలను పొందేటువంటి శక్తి సామర్థ్యాలు, ఈ భూమి మీద భోగాలు అనుభవించేటువంటి శక్తి సామర్థ్యాలు మనిషికి ఆ దేవతలు కల్పిస్తారు అంట. కాబట్టి ఆ దేవతలు మనిషికి ఏ విధంగా శక్తి సామర్థ్యాలు కల్పించగలుగుతారు? మరి వారికి ఎక్కడి నుంచి ఆ శక్తి వస్తుంది అంటే, ఎప్పుడైతే మనం అగ్నిహోత్రము చేసి దేవతలను ప్రసన్నం చేస్తారో, ఆ ఈ అగ్నిహోత్రంలో వేసేటువంటి ఆహుతులన్నీ కూడా ఆ దేవతలు, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి దేవతలందరూ కూడా ఈ ఆహుతులను స్వీకరించి ఆ యొక్క శక్తి సామర్థ్యాలను పొంది వాటిని ఆ యొక్క యజ్ఞము చేసినటువంటి యజమానికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు ఇస్తారంట. ఆ విధంగా యజమాని యొక్క జీవితము అప్రతిహాతంగా ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా ఈ భూమి మీద స్వర్గాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, అంతిమంగా మోక్షాన్ని, ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని, మోక్షాన్ని కూడా పొందేటువంటి సౌభాగ్యం అనేటువంటిది ఈ యొక్క అగ్నిహోత్రం అనేటువంటిది మనకు కలగజేస్తుంది. కాబట్టి ఆ అగ్నిర్వై దేవానా ముఖం అని చెప్పారు. ఈ యొక్క అగ్ని అనేటువంటిది భువనానికి నాభి అని చెప్పారు. కాబట్టి అన్ని సుఖాలు, అన్ని సౌఖ్యాలు, అన్ని ఆనందాలు, మనిషి యొక్క జీవితము, సమస్త ప్రాణుల యొక్క సుఖం అంతా కూడా ఈ అగ్నిహోత్రము దగ్గరే కేంద్రీకృతం అయి ఉంది. అన్నిటికీ కూడా ఈ యొక్క అగ్నిహోత్రమే ఆ కేంద్రము అని మనకు ఆ ఋషులు మునులు చెప్పారు. అందుకనే మనిషి యొక్క జీవితాన్ని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి దాంట్లో, ప్రతి సంస్కారంలో, ప్రతి క్రతువులో, మనం చేసేటువంటి ప్రతి పండుగను కూడా ఋషులు మునులు ఏం చేశారు? అన్నిటిని కూడా అగ్నిహోత్రంతో ముడివేశారు. పుడితే అగ్నిహోత్రము, చనిపోతే అగ్నిహోత్రము, పెళ్ళైతే అగ్నిహోత్రము, ఆ శ్రీమంతం చేస్తే అగ్నిహోత్రము, వేదారంభ సంస్కారం చేస్తే అగ్నిహోత్రం. ఇట్లా పదహారు సంస్కారాలు అన్నిటిని కూడా అగ్నిహోత్రంతో ఋషులు ముడివేశారు. కానీ ఈరోజు లౌకికమైనటువంటి జీవితంలో మనం తీసుకుంటే వాడు పెళ్ళైతే డిన్నర్ అంటాడు, ఇది చేస్తే పార్టీ అంటాడు, అది చేస్తే పార్టీ, ప్రతి దాంట్లో కూడా తాగడము, తినడము, తాగడము, తినడము, తాగడం, తినడం అనేటువంటి సంస్కృతి అనేటువంటిది ఈరోజు చేశారు. కాబట్టి అందరి సుఖాలన్నీ కూడా చాలా అల్పమైనటువంటి సుఖాలు. ఈరోజు మనుషులు అనుభవించేటువంటి సుఖాలైనా, మనిషి తినేటువంటి ఆహారమైనా, ఏదైనా కానీ ఎందులో కూడా ఎక్కడ కూడా క్వాలిటీ అనేటువంటిది లేదు. అంతా కూడా అన్ని అన్నిట్లో కూడా రసాయనాలు మిళితమైనటువంటి ఆహారము, ఎందులో కూడా క్వాలిటీ లేనటువంటి భోజనం అనేటువంటిది మనుషులందరూ తింటూ ఉన్నారు. మనుషులంతా కూడా ఉత్తమమైనటువంటి సుఖాన్ని ఎవరు పొందట్లేదు. ఈరోజు అందరూ మేము సుఖంగా ఉన్నాము, శాంతిగా ఉన్నాం, మా కారు ఉంది, ఇల్లు ఉంది, మూడు పూటలు తింటున్నామని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆ తినే తిండిలో సుఖం లేదు, ఆ కారులో సుఖం లేదు, ఆ ఇంట్లో సుఖం లేదు, ఎందులో కూడా సుఖం లేదు. కాబట్టి మనకు శాశ్వతమైనటువంటి, పవిత్రమైనటువంటిది, వాస్తవికమైనటువంటి సుఖాన్ని, ఆనందాన్ని కలిగించేటువంటివి దైవీ కార్యాలు మాత్రమే అని మనకు చెప్పారు. కాబట్టి ఆ దైవీ కార్యాలు నిరంతరం చేస్తూ ఉండాలి. ఏదో దాహం వేసినప్పుడు బావి తవ్వుకోవడం అని కాకుండా మన జీవితాన్ని ఆ దైవీ కార్యాలతో ముడేసుకోవాలి. ఈ ప్రపంచములో ఉన్నన్ని రోజులు మనము ఈ యొక్క సత్కర్మలు చేస్తూ మనం బతకాలంట, అంతే, మనకు వేరే దారి లేదు. నువ్వు ఈ యొక్క స- ప్రపంచంలో ఉండాలనుకుంటున్నావా, ప్రపంచంలో సుఖాలు భోగాలు అనుభవించాలనుకుంటున్నావా, ఆనందంగా ఉండాలనుకుంటున్నావా అంటే అప్పుడు నువ్వు సత్కర్మలు చేయాలంట. సత్కర్మలు చేస్తూనే ఈ యొక్క స ఈ యొక్క ప్రపంచంలో నువ్వు ఉండడానికి అర్హునివి అని చెప్పారు. కాబట్టి ప్రపంచంలో భోగాలు అనుభవించాలి, లేదు ఈ ప్రపంచమే నాకు వద్దు అని అనుకుంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సత్కర్మలు ఖచ్చితంగా చేయాలి అని చెప్పారు. కాబట్టి కురువన్నేవేయ కర్మాణి జిజీవిషేచతం సమాహ అని చెప్పారు. కాబట్టి ఉన్నన్ని రోజులు, బతికినన్ని రోజులు మనం సత్కర్మలు చేస్తూ ఉంటే మన జీవితంలో, మన జీవితానికి దుఃఖం అనేటువంటిది మన జీవితం యొక్క దరిదాపుల్లోకి రాదు, చేరదు అని చెప్పారు. కాబట్టి మన జీవితాన్ని శాంతిమయం చేసుకోవాలి, ఆనందమయం చేసుకోవాలి, సమృద్ధిమయం చేసుకోవాలి. స్వావలంబన అని చెప్పారు. కాబట్టి మనం స్వతంత్రంగా, ఆనందంగా, సుభిక్షంగా మనం ఉంటూ మనం నలుగురికి సహాయం చేస్తూ ఆ మన ఆ ఉండేటువంటి పరిస్థితులు మనకు ఉండాలి. ఇప్పుడు మేడం గారు ఉన్నారు, మాకేంటి ఈ పని, మాకేం అవసరము, మా ఇంట్లో మేము ఉన్నాం కదా, మాకు ఇద్దరికి జాబులు ఉన్నాయి, మాకు పిల్లలు ఉన్నారు, మాకు ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ మేమెందుకు పట్టించుకోవాలి అని వాళ్ళు అనుకుంటే ఈ కార్యం అయ్యేది కాదు. వారు ఆనందంగా ఉన్నారు, వారి జీవితం ఆనందంగా ఉంది కాబట్టి వారు ఇంకొకరికి సహాయం చేసేటువంటి స్థితిలో వారు ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చారు, తీసుకొచ్చారు, సహాయం చేశారు, చేస్తున్నారు. కాబట్టి మనము ఆనందంగా ఉండాలి అంటే మనం సత్కర్మలు చేయాలి. మనం సత్కర్మలు చేసి ఆనందంగా ఉన్నప్పుడు మనము ఎదుటి వారికి సహాయం చేసేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. అలా చేయకుండా ఉంటే మనము ఒకరి దగ్గరికి వెళ్ళి మనం వారి సహాయం తీసుకొచ్చుకొని మనం జీవితం గడిపేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సత్కర్మలు చేసేటువంటి వ్యక్తులు తాము సుఖంగా ఉంటూ నలుగురు సుఖంగా ఉండే విధంగా పాటుపడతారు. కాబట్టి ఈ సత్కర్మలు మన జీవితానికి ఆనందాన్ని, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాయి. కాబట్టి వీటిని ఎప్పుడు కూడా ఏ స్థితిలో కూడా విడవకుండా నిరంతరం చేస్తూ ఉంటే మన జీవితం అనేటువంటిది ఆనందంగా ఉంటుంది. మనం ఏదంటే అది జరుగుతుంది, మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి.
ఓం.